వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె సునీతారెడ్డి రాబోయే ఎన్నికల కోసం తీవ్రంగా శ్రమిస్తున్నారు. తన తండ్రి చావుకు కారణమైన వారు ఓడిపోవటమే లక్ష్యంగా ఆమె కూడా ప్రజల మధ్య తిరుగుతూ ధర్మం వైపు నిలబడాలని అభ్యర్థిస్తున్నారు. వైఎస్ షర్మిలకు పూర్తిగా మద్దతు పలుకుతూ ఆమె గెలుపునకు పనిచేస్తున్నానని తెలిపారు. ఇక మరోవైపు వివేకా హత్య కేసులో సిబిఐ నిందితుడిగా గుర్తించిన kadapa ఎంపీ అవినాష్ రెడ్డి ఓటమి కోసం ప్రజల్లో బాగా అవగాహన కల్పిస్తున్నామని తెలియజేశారు. ఇక ఇందుకోసం ఆమె ప్రముఖ వార్తా సంస్థలకు ఇంటర్వ్యూలు కూడా ఇస్తున్నారు. తాజాగా సునీతారెడ్డి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఎండి వేమూరి రాధాకృష్ణతో బిగ్ డిబేట్ ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. బిగ్ డిబేట్లో సునీతతో పాటు ఆమె భర్త నరేందర్ రాజశేఖర్ రెడ్డి కూడా పాల్గొన్నారు. అందులో రాధాకృష్ణ అడిగిన వివిధ ప్రశ్నలకు సమాధానం చెప్తూ వివేకా హత్య జరిగిన రోజు చోటు చేసుకున్న పరిణామాలను కూడా వివరించారు. తన తండ్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య జరిగిన విషయం తాము ఇంటి నుంచి kadapa కు బయలుదేరిన కొద్దిసేపటికి తెలిసిందని అన్నారు. అంటే శంషాబాద్ టోల్ గేట్ వద్ద ఉన్నప్పుడు తన తండ్రి చనిపోయినట్లుగా తెలిసిందని సునీత వివరించారు. తాను దారిలో ఉండగానే భౌతిక కాయానికి ఈ రోజు అంత్యక్రియలు చేసేద్దామా అంటూ pulivendula నుంచి వరుసగా ఫోన్ కాల్స్ తనకు వచ్చాయని గుర్తు చేసుకున్నారు. అలా ఊరికే ఎందుకు కాల్స్ చేస్తున్నారో తనకు అర్థం కాలేదని తెలియజేశారు. అసలు అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవడం కోసం తాను జగన్ భార్య భారతికి ఫోన్ చేశానని అన్నారు. అంటే వైఎస్ భారతి పిఏ నవీన్ కు ఫోన్ చేసి భారతితో మాట్లాడాలని అతనికి చెప్పానని సునీత చెప్పారు. ఆ వెంటనే భారతికి తాను ఫోన్ చేసి జగనన్నతో మాట్లాడానని ఆమెతో చెప్పానని అన్నారు. వెంటనే జగన్ కు భారతి ఫోన్ ఇచ్చిందని సునీత చెప్పారు. pulivendula నుంచి ఫోన్లు వస్తున్నాయి, అంత్యక్రియలు ఇప్పుడే చేసేద్దాం అంటున్నారనే విషయాన్ని జగన్తో చెప్పా. జగన్తో ఆ విషయం చెప్తే నీవు ఎలా చేద్దామంటే అలా చేద్దామని నాతో అన్నారు అని సునీత చెప్పారు. అప్పటికే వివేక హత్యకు గురయ్యారని తెలిసినా ఆ విషయాన్ని జగన్ కు ఎందుకు చెప్పలేదని ఆర్కే ప్రశ్నించారు. కుటుంబానికి ఇక పెద్ద దిక్కు జగనే కదా అని అప్పుడు భావించానని సునీత స్పష్టం చేశారు. ఇక ఏమున్నా ఆయనే చూసుకుంటాడని ఆ సమయంలో జగన్ను బాగా నమ్మానని సునీత అన్నారు. అందుకే వివేకా హత్యను సోదరుడు ys Jagan వద్ద ప్రస్తావించలేదని సునీత వెల్లడించారు. తీరా చూస్తే అసలు నిందితులు అవినాష్ రెడ్డి అని సిబిఐ తన విచారణలో గుర్తించిందని సునీత ఆవేదన వ్యక్తం చేశారు. అలాంటి అవినాష్ రెడ్డికి జగన్ సహకారం అందిస్తూ వెనకేసుకొని వస్తున్నారని అన్నారు. ఇలాంటి హత్య రాజకీయాలు చేసి జగన్ సీఎం అయ్యారని సునీత ఆగ్రహం వ్యక్తం చేశారు.